జిల్లాలో పర్యటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేసేందుకు చర్యలు, జల్ జీవన్ మిషన్ పనులు వేగవంతం చేయాలని ఆదేశించిన కలెక్టర్ తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. విద్యార్థుల ఉన్నత విద్యకు, విదేశీ విద్యకు ప్రభుత్వం సహకారం అందిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. దీనికోసం కలలకు రెక్కలు పథకాన్ని ప్రారంభిస్తున్నామని ప్రకటించారు. విదేశీ విద్య కోసం ఎంత ఖర్చు అవుతుందో అంతమేర పావలా వడ్డీకే రుణం ఇప్పిస్తామని పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలం ఏపీ మోడల్ స్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో సీఎం ప్రకటించారు. ఈ సందర్భంగా పేరెంట్స్, టీచర్స్, విద్యార్థులతో సీఎం మాట్లాడారు. రాబోయే కాలంలో విద్యా వ్యవస్థలో ఎవరూ ఊహించని ఫలితాలు వస్తాయని, దీనికి అందరూ సహకరించాలన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో పిల్లల ఆరోగ్య సంరక్షణకు కొత్త వెలుగు నింపుతున్న ముస్తాబు కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అపూర్వమైన ప్రశంసలు కురిపించారు. జిల్లా collector doctor N Prabhakar Reddy నాయకత్వంలో అమలవుతున్న ఈ వినూత్న కార్యక్రమం రాష్ట్రానికే ఆదర్శంగా నిలుస్తుందని సీఎం స్పష్టం చేస్తూ, జిల్లా యంత్రాంగం చూపుతున్న చిత్తశుద్ధి, ప్రజాప్రతినిధులు అందిస్తున్న సహకారం వలన ఈ విజయం సాధ్యమైందని ప్రశంసించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా అందిన వినతులను పరిష్కారం చేయడంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందని జిల్లా collector doctor N Prabhakar Reddy పేర్కొన్నారు. ఇందుకు కృషి చేసిన జిల్లా అధికారులను కలెక్టర్ అభినందించారు. మండల, జిల్లా స్థాయిలో జరిగే పీజీఆర్ఎస్లో వచ్చిన వినతులకు నాణ్యతతో కూడిన పరిష్కారం ఉండాలన్నారు. అలాగే సమస్యల పరిష్కారం పట్ల అర్జీదారులు సంతృప్తి చెందాలని సూచించారు. ప్రతి పౌరుడు వినియోగదారుల హక్కుల గురించి తెలుసుకోవాలని, ముఖ్యంగా విద్యార్థుల్లో అవగాహన కల్పించాలని జిల్లా సంయుక్త కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డి తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ వినియోగదారుల దినోత్సవ నిర్వహణపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. నాణ్యత లేని వస్తువులు లేదా సేవల వల్ల మోసపోతే తక్షణమే ఫిర్యాదు చేయాలని, చట్టం వినియోగదారులకు కవచం లాంటిదని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థుల్లో వినియోగదారుల హక్కుల పట్ల అవగాహన కల్పించడం ద్వారా భవిష్యత్తులో మోసపోకుండా ఉండేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఫిర్యాదుల కొరకు కోర్టులకు వెళ్ళవలసిన అవసరం లేదని, లాయర్లను ఏర్పాటు చేసుకోవాల్సిన పని లేదని, కేవలం ఆన్లైన్ ద్వారానే ఫిర్యాదు చేయవచ్చని వెల్లడించారు. జల్ జీవన్ మిషన్ పనులు వేగవంతం చేయాలని జిల్లా collector doctor N Prabhakar Reddy అన్నారు. జిల్లాలో మంచినీటి సరఫరా, పారిశుధ్య కార్యక్రమాల పురోగతిపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిస్ట్రిక్ట్ వాటర్ శానిటేషన్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ అధికారులకు కీలక సూచనలు జారీ చేశారు. ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ పనులు, గ్రామాల్లో కమ్యూనిటీ మరుగుదొడ్ల నిర్మాణంపై చర్చించారు.
గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సరఫరాకు సంబంధించిన జల్ జీవన్ మిషన్ పనులు అనుకున్న దానికంటే చాలా నెమ్మదిగా సాగుతున్నాయన్నారు. పెండింగ్లో ఉన్న పనులను తక్షణమే గుర్తించి వాటిని వేగవంతం చేయాలని ఆదేశించారు. గిరిజనుల ఆరాధ్య దేవత, రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన శ్రీ శంబరపోలమాంబ అమ్మవారి జాతర ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో అత్యంత వైభవంగా జరగనుంది. ప్రతి ఏటా ఈ జాతరకు ఉత్తరాంధ్ర నుండే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. జాతర ఏర్పాట్లపై రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి జిల్లా అధికారులతో సమీక్షించారు. సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా జాతర ఏర్పాట్లను పూర్తి చేయాలని ఆదేశించారు. గ్రామ పెద్దలు, అధికారుల సమన్వయంతో అవసరమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.